Hello friends, welcome to our channel. చూస్తూనే ఉండండి twenty four bells Achut.
మన ఈరోజు మల్లవల్లి ఏపీఐఐసిలోని అంటే పారిశ్రామిక వాడలో మనం నెలకొల్పిన Ashok Leyland bus body building unit ఆయన పనితీరును మనం తెలుసుకుందాం. గడిచిన నెల ప్రారంభించిన ఉత్పత్తి ప్రారంభించిన నాలుగు నెలల్లోనే వంద బస్సులు టార్గెట్ని చేరుకొని ఆ రికార్డు స్థాయిగా తన తన ఉత్పాదనను, తన బస్సు బాడీ బిల్డింగ్స్, అదే బస్సు తయారీ, బస్సు నిర్మాణాన్ని వేగవంతం చేస్తుంది ఫ్రెండ్స్. మరి ఈ మల్లవల్లి ఏపీఐఐసి అంటే పారిశ్రామిక వాడకు రాష్ట్ర ప్రభుత్వం దాదాపు పద్నాలుగు వందల పద్నాలుగు వందల ఎకరాలు కేటాయించింది మల్లవల్లిలో. అందులో డెబ్బై ఐదు ఎకరాలు అశోక్ లేలాండ్కు కేటాయించింది రెండు వేల పదిహేడులో. రెండు వేల పద్దెనిమిది మార్చి ముప్పై ఒకటిన అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీనికి బస్ బాడీ బిల్డింగ్ యూనిట్కు శంకుస్థాపన చేశారు. అయితే అప్పట్లోనే ఆరు నెలల్లోనే బస్సును తయారు చేసి ఇస్తామని చెప్పి ప్రకటించింది అశోక్ లేలాండ్. అయితే కొన్ని సాంకేతిక కారణాలు కావచ్చు, ఇంకా ఇతర కారణాలు కావచ్చు, రెండు వేల ఇరవై ఐదు పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఫ్యాక్టరీలో ఉత్పత్తి నిలిచిపోయింది.
రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ పారిశ్రామిక వాడ మీద దృష్టి పెట్టింది. అశోక్ లేలాండ్ పునఃప్రారంభానికి అవసరమైన చర్యలు తీసుకుంది. గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు కూడా ఈ ప్రత్యేకంగా ఈ దీని మీద దృష్టి పెట్టి పనులు ప్రారంభించే విధంగా, తిరిగి ప్రారంభించే విధంగా ఆయన చర్యలు చేపట్టారు. ఆ ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు మార్చి పంతొమ్మిదిన మంత్రి నారా లోకేష్ గారి చేతుల మీదుగా ప్లాంట్ని మళ్ళీ పునఃప్రారంభం చేశారు. చేసిన లగాయతు అప్పటి నుంచి మార్చి నుంచి ఇప్పటి వరకు అంటే జూన్ జూలై వరకు దాదాపుగా వంద బస్సుల నిర్మాణం నిర్మాణం పూర్తి చేసి మహారాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించిన పరిస్థితి ఆ ఫ్యాక్టరీలో ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళు సంబరాలు కూడా చేసుకున్నారు. కార్మికులు, సిబ్బంది, ఆ యాజమాన్యం అంతా bus body building unit, bus body ఉత్పత్తి చాలా చురుగ్గా ఉత్సాహంగా సాగుతున్న నేపథ్యంలో బస్సు పూజలు కూడా చేశారు. అలాగే హనుమాన్ జంక్షన్ అభయ స్వామి ఆలయంలో కూడా వాళ్ళు ప్రత్యేకంగా పూజలు చేసి ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకొని తెలియజేసుకున్న పరిస్థితి ఉంది. అయితే ఈ రకంగా మార్చి రెండు వేల ఇరవై ఐదు మార్చి మార్చి నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపుగా ఒక నాలుగు నెలలు నాలుగు నెలల కాలంలో వంద బస్సులు నిర్మాణం పూర్తి చేయడంతో పాటు ఎనిమిది వందల మందికి ఉపాధి కల్పించిన పరిస్థితి అశోక్ లేలాండ్లో ఉంది ఫ్రెండ్స్. మరి ఈ మల్లవల్లి ఏపీఐఐసి పారిశ్రామిక వాడలో అనేక పరిశ్రమలు ఇప్పటికే రన్నింగ్లో ఉన్నాయి. మరి కొన్ని కొత్త పరిశ్రమలు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఈ మల్లవల్లి పారిశ్రామిక వాడను కేంద్రంగా చేసుకొని నిరుద్యోగ యువతకు దాదాపుగా ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇవ్వాలన్న లక్ష్యాన్ని వాళ్ళు ఇవ్వాలనే లక్ష్యాన్ని ప్రకటించున్నారు. అలాగే గన్నవరం ఎమ్మెల్యే గారు యార్లగడ్డ వెంకటరావు గారు కూడా ఆ లక్ష్యాన్ని స్పష్టంగా చెప్పారు. ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని ఆమ్, స్పష్టం చేశారు. ఆ దిశగా మరి ఉపాధితో పాటు ఆ పరిశ్రమ అభివృద్ధి చెందాలని మనం ఆశి- ఆ, కోరుకుందాం ఫ్రెండ్స్. మరిన్ని అత్యాధునికమైన టెక్నాలజీ తోటి బస్సులు తయారు చేసే విధంగా అశోక్ లేలాండ్ ముందుకు వెళ్ళాలని ఆశిద్దాం friends. Thank you for watching. Please subscribe channel. ఏదైనా మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో ఫ్రెండ్స్. Thank you.